Hi friends, welcome back to my channel. ఈరోజు తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని పదవ లెసన్ ప్రియమైన నాన్నకు ఈ పాఠాన్ని అయితే మనం చదువుకుందాం. ప్రియమైన నాన్నకు అనే పాఠ్య భాగానికి కవి ఎవరంటే పింగళి బాలాదేవి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ప్రియమైన నాన్నకు అంటే బాల అంటే చిన్న పిల్లలు అని అర్థం. ప్రియమైన నాన్నకు, నాన్నకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం కాబట్టి బాలలు అంటే పింగళి బాలాదేవి గుర్తు రావాలి మనకి. నాన్నకు చిన్నపిల్లలు అంటే ఇష్టం, ప్రియమైన నాన్నకు. ఓకేనా? ప్రియమైన నాన్నకు అనే పాఠమును రచించి పాఠమును రచించిన రచయిత ఎవరో గుర్తించండి. పింగళి బాలాదేవి. పింగళి బాలాదేవి. ప్రియమైన నాన్నకు అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటో గుర్తించండి. లేఖ. ప్రియమైన నాన్నకు అనే పాఠము యొక్క ఇతివృత్తం ఏమిటో గుర్తించండి. మానవ సంబంధాలు. ప్రియమైన నాన్నకు అనే పాఠము యొక్క మూల గ్రంథం ఏమిటో గుర్తించండి. నాన్నకు రాయని ఉత్తరం. మా నాయన అనే గేయ కవితను క్రింది వారిలో ఎవరు రచించారు? రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి. శ్రీమతి పింగళి బాలాదేవి గారు ఎక్కడ జన్మించారు? తూర్పుగోదావరి పెద్దాపురం. పరుషాల స్థానంలో సరళాలు ఆదేశంగా రావడాన్ని ఏ సంధి అంటారు? సరళాదేశ సంధి. ఈ క్రింది ఇచ్చిన వాక్యాల రకాలలో విధిగా చేయమని చెప్పే వాక్యం ఏదో గుర్తించండి. విద్యార్థిక వాక్యం. విధిగా అన్నారు ఇక్కడ. విధిగా అంటే విద్యార్థి వాక్యం, తప్పనిసరిగా చెయ్యాలి. ఈ క్రింది ఇచ్చిన వాక్యాల రకాలలో ఖచ్చితంగా సమాచారాన్ని ఇచ్చే వాక్యాలను ఏమంటారో గుర్తించండి. నిశ్చయార్థక వాక్యం. సమాచారాన్ని ఇవ్వడం అంటే వేరే వాళ్ళు వచ్చి మనకు చెప్పడం అన్నమాట. క్రింది ఇచ్చిన వాక్యాల రకాలలో పనిని నిషేధిస్తున్నాయని తెలియజేసే వాక్య రకం ఏదో గుర్తించండి. నిషేధార్థక వాక్యం. నిషేధం అంటే ఆపేయమని చెప్పి. కోడి మా నాయన్ని నిద్ర లేపేదో, మా నాయనే కోడిని నిద్ర లేపేవాడు అనే గేయ కవితను ఎవరు రచించారు? రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి. బాలలలో లేఖ రచన పట్ల ఆసక్తి పెంపొందించి కుటుంబ విలువలను కాపాడటం, మానవ సంబంధాలను బాంధవ్యాలకు ప్రాణం పోయడమే ఉద్దేశంగా గల పాఠం ఏదో గుర్తించండి. ప్రియమైన నాన్నకు. క్రింది ఇచ్చిన వారిలో పింగళి బాలాదేవి గారి తల్లిదండ్రులు ఎవరో గుర్తించండి. భట్టిప్రోలు కృష్ణమూర్తి, వేల్పూరి సుభద్రాదేవి. ఈ క్రింది ఇచ్చిన రచనలలో శ్రీమతి పింగళి బాలాదేవి గారు రచించిన రచన కానిదేదో గుర్తించండి. కుసుమ కోమలి కరెక్ట్, రాజు బొ గాజు బొమ్మలు కరెక్ట్, గృహప్రవేశం కరెక్ట్, ప్రశ్నోత్తరం తప్పు. ఈ క్రింది ఇచ్చిన రచనలలో శ్రీమతి పింగళి బాలాదేవి గారు రచించిన కథా సంపుటి ఏదో గుర్తించండి. నాన్నకు రాయని ఉత్తరం.
ఈ క్రింది ఇచ్చిన రచనలలో శ్రీమతి పింగళి బాలాదేవి గారు రచించిన నవల ఏదో గుర్తించండి. పొగ మంచులలో సూర్యోదయం, ఒక చీకటి ఒక వెన్నెల. ప్రియమైన నాన్నకు అనే పాఠంలో బాల అనే అమ్మాయి యొక్క కూతురి పేరు ఏమిటో గుర్తించండి. బాల అనే అమ్మాయి యొక్క కూతురి పేరు భాస్వర. ప్రియమైన నాన్నకు అనే పాఠంలో నేను చిన్నపిల్లనా, ఎందుకలా గబార పడ్డా పడ్డారు పడతారు మీరు నాన్న అన్నిసార్లు కాలేజీ చుట్టూ తిరిగారు అని ఎవరో ఎవరి ఎవరితో అన్నారు? బాల అమ్మతో. ప్రియమైన నాన్నకు అనే పాఠంలో లేఖను ఎవరు ఎవరికి రాశారు? బాల చనిపోయిన నాన్నకు. చిత్రం గురించి వివరించండి అనేది ఏ రకమైన వాక్యమో గుర్తించండి. విద్యార్థక వాక్యం ఖచ్చితంగా గుర్తించాలి ఇది. ఈ క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతుల్లో జతలలో సరికాని జతను గుర్తించండి. స్త్రీ ఇంతి కరెక్ట్, కుమారుడు కుమారుడు కరెక్ట్, పంక్తి బంతి కరెక్ట్, క్షేమము కమము తప్పు. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. జ్ఞాపకాలు జ్ఞాపకము ప్లస్ ఆలు సరికాదు. ఉత్తరాలు ఉత్తరము ప్లస్ లు. మీరెప్పుడు మీరు ప్లస్ ఎప్పుడు. పదిహేను ఏళ్ళు పదిహేను ప్లస్ ఏళ్ళు కరెక్ట్లు. ఇది ఒకటే తప్పు అనమాట జ్ఞాపకాలు అనేది. ఈ క్రింది ఇచ్చిన వాటిని పరిశీలించండి. శేషసాయికి ముక్కు శిరము శిరము చీకానుప్రాస అలంకారం. దేవా నీకు వంద వందనాలు లాటానుప్రాస అలంకారం. వర్ష వర్షంలో తడుస్తూ ఉంది చీకానుప్రాస అలంకారం. మధుర ఫలంబునిచ్చు వృక్షంబు వృక్షంబు లాటానుప్రాస అలంకారం. సిడి రెండు సరైనవి అనమాట. ఈ రెండు సరైన. వర్ష వర్షంలో తడుస్తూ ఉంది, వర్ష అనేది అమ్మాయి పేరు, వర్షంలో అనేది ఈ రెండిట్లో పదం వర్ష వర్ష అనేది పదం ఒకటే, కానీ వాటిలో అది మారిపోయింది అన్నమాట మనకి. వర్ష అనేది అమ్మాయి పేరు, వర్షం అనేది వాన, అంటే పదంలో అర్థం మారిపోయింది. మధుర ఫలం ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు రెండిటికి ఒకటే అనమాట. ఇది లాటానుప్రాస అలంకారం. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలను గుర్తించండి. కొడుకుల్ పుట్టరటించు నేడుతు రవి వేకులజ్జీవన భ్రాంతులై మాల. కొడుకులు పుట్టరటించు నేడు రవి వేకులింజన భ్రాంతులై దూర్జటి. దూర్జటి ఇక్కడ శ్రీకాళహస్తీశ్వర శతకం. బీసీ అనేది రెండు కరెక్టు, ఏ తప్పు అనమాట. జతపరచండి. నిషేధార్థక వాక్యం అతిగా సెల్ ఫోన్లో ఆటలు ఆడవద్దు, నిషేధిస్తున్నారు. నిశ్చయ నిశ్చయార్థక వాక్యం ప్రతి ఆదివారం సెలవు. విద్యార్థక వాక్యం నువ్వు పాఠం చదువు, నువ్వు పాఠం చదువు.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన సమాస పదం విగ్రహ వాక్యాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. తండ్రి కూతుళ్ళు, తండ్రియు కూతురు కరెక్టు. ఆ జ్ఞానము జ్ఞానం కానిది కరెక్టు. గౌరవాభిమానము గౌరవం యొక్క అభిమానులు, అభిమానులు కరెక్ట్ తప్పు ఇక్కడ. పఠన లేఖనములు, పఠనము లేఖనము. ఈ క్రింది ఇచ్చిన సంధి పదాలలో సరళాదేశ సంధి పదములను గుర్తించండి. పైవన్నీ సరళాదేశ పదాలే. ఓకేనా? రాగలదు, పట్టుబట్టెను, పాటుబట్టెను, ఛాయబలే, వచ్చేదల్లి, రావణు జయే, రాక్షసుల చూసిరి ని పైవన్నీ. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. ఉత్తరాలు లు లూలానల సంధి, పదిహేనేళ్ళు ఉకార సంధి, వానింగూర్చి గజడదవాది సంధి తప్పిది, అటజని సరళాది సంధి. ఈ క్రింది ఇచ్చిన సమాస పదాలలో ద్వంద్వ సమాస పదాలను గుర్తించండి. తండ్రి కూతుర్లు, గౌరవాభిమానులు, పఠన లేఖనములు, ఈ మూడు కరెక్ట్. ఆజ్ఞానం అనేది తప్పు. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.